Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖచిత్రం twenty twenty four Telangana socio economic survey twenty twenty four గురించి కొంత చూద్దాం. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖచిత్రం ట్వంటీ ట్వంటీ ఫోర్. తెలంగాణ రాష్ట్ర సరిహద్దులు. తెలంగాణ జనాభా పరంగా దేశంలో పన్నెండవ స్థానంలో ఉంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మూడు వందల యాభై పాయింట్ జీరో ఫోర్ లక్షల మంది తెలంగాణలో ఉన్నారు. ఒక లక్ష పన్నెండు వేల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దేశంలో పదకొండవ స్థానంలో ఉంది. గోదావరి పరివాహక ప్రాంతం తెలంగాణలో డెబ్బై తొమ్మిది శాతం, కృష్ణా పరివాహక ప్రాంతం తెలంగాణలో అరవై తొమ్మిది శాతంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల ఇరవై మండలాలు, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రస్తుత ధరల వద్ద స్థూల విలువ జోడింపు గ్రాస్ స్టేట్ వాల్యూ ఆడెడ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రంలో రంగాల వారి భాగస్వామ్యాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ రంగాల వారి భాగస్వామ్యాన్ని ఒకసారి చూస్తే సేవా రంగం అరవై ఐదు పాయింట్ ఏడు శాతంగా ఉంది. సేవా రంగం అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, పారిశ్రామిక రంగం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం, వ్యవసాయ రంగం వ్యవసాయం దాని అనుబంధ రంగాలు పదిహేను పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, రాబోయే ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం వివిధ రంగాలకు కేటాయించిన నిధులను ఒకసారి చూస్తే వ్యవసాయంపై పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు, విద్యకు ఇరవై ఒక్క వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఇలా వైద్యం ఆరోగ్యం పదకొండు వేల ఐదు వందల కోట్లు, పురపాలక పరిపాలనా విభాగానికి పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు సంక్షేమాలకు కేటాయించింది. మైనార్టీ సంక్షేమానికి రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్లను కేటాయించారు. రాష్ట్ర తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక అప్పుల విషయానికి వస్తే అప్పుల విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో అప్పులు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క కోట్లుగా ఉంది. తలసరి అప్పులను ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై వేల రెండు వందల యాభై ఒకటిగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలుగా ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రాష్ట్ర అప్పుల పెరుగుదల ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్గా ఉంది. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
వ్యవసాయ కమతాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వ్యవసాయ గణన ప్రకారం, అనగా ఈ గణన పదకొండవది. ఈ గణన ప్రకారం రాష్ట్రంలో సగటు కమత పరిమాణం రెండు వేల పదిహేను పదహారులో ఒక హెక్టారు నుండి జీరో పాయింట్ ఎనిమిది తొమ్మిది హెక్టారుకు తగ్గింది. National mission on edible oil oil palm పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష ఎకరాలను సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీని బడ్జెట్ మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కోట్లు అంచనా. వ్యవసాయ అనుబంధ రంగాలు ఒకసారి చూస్తే ప్రస్తుత ధరల ప్రకారం స్థూల రాష్ట్రీయ విలువ జోడింపు నాకు వ్యవసాయ రంగం వాటా నాలుగు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల మూడు వేల రెండు వందల నలభై ఏడు కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ప్రణాళిక మూడు పాయింట్ యాభై లక్షల ఎకరాలకు విస్తరించాలని లక్ష్యంగా మొత్తం వ్యయం పన్నెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై మూడు కోట్లు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తలసరి గుడ్ల లభ్యత చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తలసరి గుడ్ల లభ్యత మూడు వందల తొంభై రెండు, మాంసం తలసరి లభ్యత ఇరవై మూడు పాయింట్ తొంభై ఏడు కిలోలుగా ఉంది. ఇక పశుపోషణ రంగం, మత్స్య సంపదను గురించి ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ చూడండి, గొర్రెలు నూట తొంభై పాయింట్ అరవై మూడు లక్షలు, కోళ్ళు ఏడు వందల తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు, బర్రెలు నలభై రెండు పాయింట్ ఇరవై ఆరు లక్షలు, మేకలు నలభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు లక్షలు, పశువులు నలభై రెండు పాయింట్ ముప్పై ఒక లక్షలు, పందులు ఒక లక్ ఒక ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షలుగా ఉన్నాయి. ఇక రాష్ట్రంలో భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై నాలుగు శాతంగా ఉన్న అటవీ విస్తీర్ణాన్ని ముప్పై మూడు శాతానికి పెంచాలనే లక్ష్యంతో కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు వేల రెండు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పురపాలక పట్టణ శాఖ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో వెయ్యి తొమ్మిది లక్షల మొక్కలు, గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై ఏడు మొక్కలు, అటవీ శాఖ ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రత్యేక అభివృద్ధి నిధి చట్టం రెండు వేల పదిహేడును ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై పాయింట్ నలభై ఎనిమిది కోట్లు. ఇది మొత్తం రాష్ట్ర ప్రగతిలో ఇరవై మూడు పాయింట్ సున్నా మూడు శాతం. దీనిలో షెడ్యూల్ కులాల అభివృద్ధి కార్యక్రమాలకు పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు ఖర్చు చేశారు. ఇక ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి పదిహేను వేల రెండు వందల ముప్పై రెండు పాయింట్ అరవై రెండు కోట్లు. ఇది మొత్తం రాష్ట్ర ప్రగతిలో తొమ్మిది పాయింట్ నాలుగు ఐదుగా నమోదైంది, తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది.
షెడ్యూల్ తెగల అభివృద్ధికి పదివేల మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు కోట్లు ఖర్చు చేశారు. ప్రభుత్వం కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల పైబడిన పెళ్లి కాని బాలికలకు వారి వివాహ సమయంలో లక్షా నూట పదహారు రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలకు కూడా ఇది వర్తిస్తుంది. చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో లబ్ధిదారుల సంఖ్యను మనం చూస్తున్నాం. ఎస్సీ నుంచి లబ్ధిదారుల సంఖ్య ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు, మైనార్టీల నుంచి నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులుగా ఉన్నారు. యువతకు నైపుణ్యాలను పెంచడం కోసం గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో మొదటి స్కిల్ యూనివర్సిటీని స్థాపించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య సంరక్షణ కవరేజీని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంపు చేశారు. దీనిలో పదహారు వందల డెబ్బై రెండు వైద్య విధానాలు, ముప్పై రెండు ప్రత్యేక సేవలున్నాయి. ప్రస్తుతం మూడు వందల అరవై నాలుగు ప్రైవేట్ ఆసుపత్రుల్లో సహా పద్నాలుగు వందల ఆరు ఆరోగ్య సౌకర్యాలను కల్పించారు. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకంను ఇప్పుడు అంగన్వాడీ సేవల ప్రాజెక్టుగా పిలుస్తున్నారు. ముప్పై మూడు జిల్లాలోని నూట నలభై తొమ్మిది ప్రాజెక్టుల్లో ఇది పనిచేస్తుంది. రాష్ట్రంలో ముప్పై ఏడు వేల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు పెన్షన్దారుల అన్ని వర్గాల్లో నలభై మూడు లక్షల మంది లబ్ధిదారులకు ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ పదిహేను కోట్లను పంపిణీ చేశారు. ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లు పంపిణీ చేశారు. కలుషితమైన మూసీ నదిని చూడండి, కలుషితమైన మూసీ నదిని యాభై ఐదు కిలోమీటర్ల మేర పునరుజ్జింపజేయడం, దాని ఆర్థిక సాంస్కృతిక సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జిఎస్డిపిలో సేవారంగం వాటా ప్రస్తుత ధరలో అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి చేరింది. భారతదేశ జీడిపిలో సేవారంగం వాటా యాభై నాలుగు పాయింట్ తొమ్మిదిగా ఉంది, యాభై నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్గా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున హైదరాబాద్ జంట నగరాల్లో ఇరవై ఐదు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల నిర్వహణను ప్రారంభించారు. ఐదు వందల ఇంటర్సిటీ బస్సుల విస్తరణ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పూర్తి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పారిశ్రామిక రంగ సహకారం స్థూల రాష్ట్ర విలువ జోడింపు దాదాపు పద్దెనిమిది శాతంగా స్థిరంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముందస్తు అంచనాల ప్రకారం ఇది పద్దెనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. ప్రస్తుత ధరల వద్ద జిఎస్విఏ పారిశ్రామిక రంగ వాటా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ఐదు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పెరుగుదల పది పాయింట్ ఒక శాతంగా నమోదైంది.
ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఉపరంగాల అభివృద్ధిగా చూస్తే గనులు, క్వారీలు పది పాయింట్ ఐదు, తయారీ రంగం తొమ్మిది పాయింట్ ఆరు, విద్యుత్, గ్యాస్, మంచినీటి సరఫరా పది పాయింట్ మూడు శాతంగా నమోదైంది. అలాగే నిర్మాణ రంగం పది పాయింట్ తొమ్మిది శాతంగా నమోదైనట్టుగా మనం చూస్తాం. తక్కువ వృద్ధి రేటు తయారీ రంగంలో ఉండగా చూడండి, తక్కువ వృద్ధి రేటు తయారీ రంగంలో ఉండగా బలమైన వృద్ధి రేటు నిర్మాణ రంగంలో నమోదైంది. ఇక సేవల గురించి ఆలోచిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉపరంగాల వృద్ధి వర్తకం, మరమ్మత్తు సేవలు ఇరవై పాయింట్ ఎనిమిది ఒక శాతం, హోటళ్ళు, రెస్టారెంట్లు పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, రవాణా, స్టోరేజీ, కమ్యూనికేషన్ పదిహేను శాతం. ఇక ప్రభుత్వం ప్రారంభించిన ఆరు గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేసిన సంగతి మనకు తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై నాటికి ప్రభుత్వం ప్రారంభించిన కొన్ని పథకాల ఫలితాలు ఒకసారి చూస్తే మహాలక్ష్మి పథకం కింద ప్రయాణించిన మహిళా ప్రయాణికుల సంఖ్య జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫలితాలు ఒకసారి చూద్దాం. మహాలక్ష్మి పథకం కింద ప్రయాణించిన మహిళల సంఖ్య అరవై రెండు పాయింట్ పదమూడు కోట్లు. ఐదు వందల రూపాయల సబ్సిడీ రేటుతో పంపిణీ చేయబడిన ఎల్పిజి సిలిండర్ల సంఖ్య యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షలు. తర్వాత zero current bill zero current bill లబ్ధిదారుల సంఖ్య ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్లు ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్లు. ఇది friends socio economy survey రెండు వేల ఇరవై నాలుగును గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friends like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.